సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే 15,000 ఉపాధి హామీ పనులకు శ్రీకారం. తెలంగాణలో ఉపాధి హామీ కార్మికులకైతే శుభవార్త అనమాట. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో పనుల జాతర ప్రారంభమైంది. ములుగు జిల్లాలోని ఇంచర్ల గ్రామంలో మంత్రి సీతక్క, సంగారెడ్డి జిల్లా ఆందోళనలో మంత్రి దామోదర రాజనరసింహ ఈ పనులకు శంకుస్థాపన చేశారు. ఒకే రోజు 228.07 కోట్ల ఉపాధి హామీ నిధులతో 15,094 పనులకు, 42.21 కోట్ల గ్రామీణ రహదారుల నిర్మాణ నిధులతో 26 పనులకు, 28 పనులకు శ్రీకారం చుట్టినట్లు మంత్రి సీతక్క వెల్లడించారు. 2,555 పశువుల పాకలు, 1,079 కంపోస్టు గుంతలు, 390 గుంతలు, రైతుల భూ అభివృద్ధి తదితర 3,168 పనులకు శంకుస్థాపన అయితే జరిగాయన్నారు. గద్వాల జిల్లాలో కూడా పంచాయతీరాజ్ గ్రామీణ శాఖ డైరెక్టర్ జి సృజన వివిధ అభివృద్ధి పనులకు అయితే ప్రారంభించారు. ఇలా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీ కార్యక్రమాలకు సంబంధించి వారందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట. నిధులు అయితే రావడం జరిగింది. భారీగా పనులు అయితే చేపడుతూ ఉన్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.